మొత్తానికైతే ఆంధ్రాలో ఎన్నికల సంగ్రామం ముగిసింది. అఖండ మెజారిటీతో టీడీపీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. మరి ఏపీ ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి 175 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం పదండి. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకున్న 175 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే చిత్తూరు జిల్లా పుంగనూరు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. అయితే కూటమి సునామీని కూడా తట్టుకొని నిలబడి గెలిచారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలాసార్లు గెలిచారు. అయితే గత ఎన్నికల్లో గెలవడం అన్నది చాలా కత్తి మీద సాము లాంటిదని చెప్పొచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కూటమి ప్రభంజనం సృష్టించింది. అయితే కూటమి సునామీని కూడా ఎదురొడ్డి నిలిచినటువంటి ఏకైక వైసీపీ లీడర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. చిత్తూరు జిల్లా అంటే చంద్రబాబు నాయుడు జిల్లాలో కూడా వైసీపీ పార్టీకి పెద్ద దిక్కుగా ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన అతి తక్కువ మంది ఎమ్మెల్యేల్లో పెద్దిరెడ్డి కూడా ఒకరు. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్.